డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేషీలో పనిచేసే సురేష్ భూ కబ్జాలను ప్రోత్సహిస్తున్నారని భీమరలెట్టి రమణబాబు ఆరోపించారు. అచ్యుతాపురం మండలంలో తన 11.23 సెంట్ల భూమిని సత్య వెంకట స్వామి కబ్జా చేయాలని చూస్తున్నారు అని అన్నారు.
సార్, ఎవరో ఒకరు చెప్పండి సార్.
అదే నేను అనుకుని చెప్పేస్తాను. చెప్పండి.
అయితే ఆయన వారు చెప్పారండి, మాకు ఇటువంటిది ఏమి లేదు, ఆయన వల్ల నాకు ఉపకారం జరిగిందండి. దాని మీద నాకు నేను ఇచ్చిన కంప్లైంట్ మీద వారికి 145 నోటీస్ ఇవ్వడం జరిగిందండి. నేను ఇచ్చిన కంప్లైంట్ మీద కంప్లైంట్ ఇస్తే ఈలోగా ఏమైందంటే 145 కంప్లైంట్ నేను ఇచ్చిన కంప్లైంట్ మీద 145 నోటీసు రెవెన్యూ వాళ్ళు పోలీసు వాళ్ళు కల్పిస్తే దాన్ని పట్టుకొని ఎమ్మెల్యే బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళారు. ఎమ్మెల్యే ఇవ్వకపోతే నన్ను మమ్మల్ని ఇలాగ అతపత తొక్కేయడానికి ప్రయత్నం చేస్తారు. నిజానికి వాస్తవానికి చెప్తే చూస్తే, వాస్తవానికి చెప్పాలనుకుంటే మీకు వాస్తవానికంటే నిజంగా చెప్తున్నానండి, పిఆర్ఎస్ అనే నాయుడు అనే వ్యక్తి జీపే హోల్డర్ అండి. జీపే హోల్డర్గా నేను 11 ఎకరాల 23 సెంట్లు నేను కొనుక్కున్నాను. తర్వాత ఏమో ఆయనకి కుటుంబానికి, ఆయన కుటుంబం తరపున ఉన్నటువంటి వ్యక్తులు ఏమో 15 ఎకరాలు జైన్ గారు, సురేష్ జైన్,
సురేష్ జైన్,
నా ఏది పేరు కంపెనీ నవరత్న ఎస్టేట్స్ ఆయనకి అమ్మేశారండి.
సురేష్ జైన్,
తక్కింది 6 ఎకరాలు ప్రిన్స్ వాళ్ళకి అమ్మారండి. ప్రిన్స్ షూ మార్ట్ కంపెనీ వాళ్ళకి శ్రీనివాస్ గారికి వారు అమ్మేశారు.
అతను 33 ఎకరాలు.
అంటే 33 ఎకరాలు ఒక సెంటు కూడా లేదండి. సెంటు భూమి లేనప్పుడు ఎమ్మెల్యే 70 లక్షలు, 7 కోట్లు, 30 లక్షలు కోట్లు ఇవ్వడం ఏంటి, ఎమ్మెల్యేకి అడగడం ఏంటి, తర్వాత ఏమో 50 లక్షలు అడ్వాన్స్ ఇవ్వడం ఏంటి? ఇవన్నీ వాస్తవ అవాస్తవంగా జరుగుతున్నటువంటిది ఇదండి. ఇదంతా కూడా ఏంటంటే నా భూమి మీదకి వచ్చి కబ్జా చేయాలన్నటువంటి దురాలోచన తప్పితే ఇందులో ఇంకో వేరే ఆలోచన కూడా ఏమీ లేదండి, వేరే ఆలోచన కూడా లేదు. సో అందుచేతనేంటంటే మా సోదరులందరికీ నేను చెప్పేది ఏంటంటే దీని మీద ఏంటంటే ఒకటి వ్యక్తిగతంగా కాదు, నేను కూడా మీలాంటి మనిషినే కదా. పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా వీరాభిమానం, అభిమాని మాత్రం కాదు, వీరాభిమానం. ఆయన పాలసీ కూడా నాకు అభిమానం, ఇష్టమే. అయితే జరిగినటువంటి కార్యక్రమంలో ఏంటంటే పవన్ కళ్యాణ్ ఆఫీసులో బ్లైండ్ జరుగుతుంది. అక్కడ ఆఫీసులోనే సురేష్ అనే వ్యక్తి ఉన్నారు, పవన్ కళ్యాణ్కి సంబంధించిన పిఎస్ ఓఎస్ తెలియదు. సురేష్ అనే వ్యక్తిని వీళ్ళు మేనేజ్ చేస్తున్నారు. వీళ్ళు మేనేజ్ చేసి అన్ని రకాలైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని మభ్యపెట్టి ఈ కార్యక్రమాలన్నీ చేస్తారు. ఏదో యాజ్ it ఈజ్గా వెళ్ళారు, కంప్లైంట్ ఇచ్చారు, జరిగిపోయింది. ఫోటో తీసుకొని లీడర్ పేపర్కి వేసి దాన్ని ఒక పెద్ద బాక్స్ ఐటమ్ కట్టి చేస్తే పవన్ కళ్యాణ్ గారి పార్టీ పరిస్థితి అంటే, నేను వ్యక్తిగతంగా అభిమానం మీద చెప్తున్నానండి, నా భూమి ఎక్కడికి పోదు, దాని మీద నేను 20 సంవత్సరాలు ఫైట్ చేశాను, ఇంకొక 20 సంవత్సరాలు నేను బతుకున్నంత వరకు ఫైట్ చేస్తాను, ఎక్కడ పోదు. కాకపోతే ఏంటంటే ఒక మంచి వ్యవస్థ నడుస్తున్నటువంటి టైంలో ఒక మంచి వ్యవస్థను నడిపిస్తున్నటువంటి ఆయన సహకారంతో ప్రభుత్వం నడుస్తుంది. ఇక్కడ మంచి బ్రహ్మాండమైన నడుస్తుంది. ఈరోజు ఎంత మంచి కార్యక్రమం జరుగుతున్నాయి ఇక్కడ కార్యక్రమం ఇదే సపోర్ట్ గవర్నమెంట్ అంత కష్టంగా చేస్తున్న టైంలో ఇలాంటి వాళ్ళు ఉండి మధ్యంతరంగా వెళ్ళి ఇలాంటి పాడు చేసి మొత్తం మీద ఆయనకి ఏంటంటే అనవసరంగా ఆయనకున్న ఆయనతో పాటు ఉన్న ఎమ్మెల్యేలకి అందరికీ మరి నేనెళ్ళా నన్ను అడగాలి కదా డబ్బులు, నేను వెళ్ళాను ఆయన దగ్గరికి, నాకు ఇది హెల్ప్ చేసి పెట్టండి, ఇలా జరుగుతుంది, వాళ్ళు ఇలా కబ్జా చేస్తున్నారని నేను చెప్తాను బాబు మీరు వెళ్ళండి. అది కూడా ఎమ్మెల్యే గారు నేను ఎవరు కూడా ఆయనకి తెలియదు, వాళ్ళు అన్ని గారిని కలిశారు. అని కలిసినప్పుడు కూడా గౌరవంగా కూర్చోబెట్టారు, ఏం బాబు వచ్చామంటే ఇలా ఇలా జరుగుతుందంటే నేను ఓకే అండి, నేను చెప్తానంటే తమ్ముడికి చెప్తానండి, ఎమ్మెల్యే గారికి చెప్తానని చెప్పి చెప్పారు. ఇది జరిగినటువంటి పరిస్థితి. దీని మీద ఏంటంటే ఇది పూర్తిగా అన్యాయం జరుగుతున్నటువంటిది పరిస్థితి నాకు. దాన్ని మీ అందరు పత్రికాముఖంగా మీడియా ముఖంగా మనకి దీని ప్రకారంగా
మీకు ఎటువంటి న్యాయం కావాలో చెప్పండి.
నా భూమి నాకు ఇప్పించారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ తాలూకా పేజీలో ఉన్న మనిషి ఏం పేరు సురేష్ అనే వ్యక్తి ఉన్నాడని మీకు ఎలా తెలుసు?
సురేష్ అనే వ్యక్తి,
దానికి ఉన్న ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
సురేష్ మన స్నేహితులతో ఆధారాలు ఉన్నాయండి, చాలా ఆధారాలు కనబడుతున్నాయండి, చాలా ఆధారాలు కనబడుతున్నాయండి. ఎందుకంటే గతంలో నాకున్న భూమిని ఏమో జేసీలు వీళ్ళందరి దగ్గర కూడా దానికి డాట్స్ పెట్టారండి. అది రెవెన్యూ రికార్డ్స్ తర్వాత అన్నిటికీ పాస్బుక్లు వచ్చినాయి.
రెవెన్యూ రికార్డ్స్లో డాట్స్ పెట్టించారు.
నా 13 ఎకరాలకి 11 ఎకరాల 30 సెంట్లకి పాస్బుక్లు రాకుండా చేస్తున్నారు. 11 ఎకరాల ఇప్పుడు పాస్బుక్లు రాకపోతే దానికి మొత్తం రాకూడదు, ఒక సెంటు కూడా రాకూడదు. టీఆర్ఎస్ నాయుడు అమ్మినటువంటి 16 ఎకరాలకి 15 ఎకరాలకి వచ్చింది, తర్వాత ఏమో సురేష్ ఈయనకి వచ్చింది, నాకు రాలేదు.
అంటే వీళ్ళు ఎంటర్ అయిన తర్వాత రాలేదు సార్.
వీళ్ళు ఎంటర్ అయిన తర్వాత రాలేదు. ఎన్నిసార్లు అప్లై చేసినా రావటం లేదు.
ఎవరు?
ఇది మొత్తమే సురేష్ గారు వగైరాలు ఇవన్నీ. ఇది అవసరమైతే నేను ఈ 2-3 రోజుల కార్యక్రమం ఇక్కడ ఏదో కొద్దిగా ఉన్నారు కాబట్టి ఇది ఎందుకంటే నేను అర్జెంటుగా మీటింగ్ పెట్టాలి, ఈవేళ కూడా పెట్టడం కరెక్ట్ కాదు. అర్జెంట్ మీటింగ్ ఎందుకు పెట్టారంటే ఇది 2 రోజులు పోతే ఇది ఇంకా తప్పు అవుతుంది. దీన్ని ఖండించకపోతే ఒక వ్యవస్థ దెబ్బతింటుంది. పవన్ కుమార్ జనసేన పార్టీ అనే వ్యవస్థ దెబ్బతింటుంది, అది తప్పదు. ఎవరైనా సరే మన అవకాశాన్ని వాడుకోవాలంటే మనం పోయినా పర్వాలేదు, ఎదుటి బాగుపడాలన్నట్టుగా ఉండాలి. కానీ ఒక సంస్థనే బదనాం చేసి ఒక ఎమ్మెల్యేని బదనాం చేస్తే ఏంటది తప్పు కదా. అది ఏంటది? ఆడుకున్న భూమి ఏంటి? ఒక సెంటు భూమి లేనివాడు ఎలాగిస్తాడు? ఎన్ని లక్షలు ఇచ్చేస్తాడు? దేనికి ఇస్తాడు? అది కూడా మనం ఆలోచించాలి కదా. అక్కడ ఉన్నదంటే ఒక సెంటు భూమి లేదు, అందరికి అమ్మేశాడు. కాంప్రమైజ్ అయిపోడు, దీన్ని కాంప్రమైజ్ అయిపోవాలి. నాకు రావాల్సినటువంటి 12 11 ఎకరాల 30 సెంట్లు వాళ్ళిద్దరు కదండి. ఎందుకంటే ఇప్పుడు దాకా 15-20 సంవత్సరాలు ఫైట్ చేశాం కదా.